హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? Welcome to my daily cooking. ఈరోజు బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. అది కూడా అన్నంలోకి కలుస్తుంది బాగా. బెండకాయ ఫ్రై అంటే చాలామంది పప్పుచారు పెట్టుకున్నప్పుడు నంచుకు చేసుకుంటారు, కానీ నేను అలా చేయనండి. అన్నంలో కలిసేటట్టు చేస్తానండి. మీరు చూస్తారు కదా. ముందుగా రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం తాలింపులు అయితే నేను ఎక్కువ వేసుకుంటానండి ఫ్రైకి, చాలా బాగుంటుంది. బెండకాయ ఫ్రైలో తాలింపులు ఎక్కువ ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది. చూసారా, తాలింపులు కొంచెం ఎక్కువ వేసాను నేను. తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు తెలుసు కదా, వెల్లుల్లిపాయలు చితక్కొట్టి ఒక ఏడెనిమిది వేసుకుంటానండి నేను. ఫ్రైలు బెండకాయ ఫ్రైలో వెల్లుల్లిపాయ బాగుంటుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఎప్పుడైనా సరే మీరు ఫ్రైలు చేసేటప్పుడు గరిటె కాకుండా అట్ల కాడ పెట్టుకుంటే ముక్క చితక్కుండా ఉంటుందండి. ఏదైనా సరే, ఏ ఫ్రై అయినా సరే, చికెనే కానీ ఏదైనా సరే అట్ల కాడ పెట్టుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఏడెనిమిది వెల్లుల్లిపాయలు వేసాను నేను. అవి కూడా కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్నాక మనం సన్నగా తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉంటాయి కదా, బెండకాయల్ని నీట్గా కడిగి తుడుచుకొని తడి లేకుండా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్న ముక్కలు ఎండలో, మరీ ఎండలో కాదు మరీ నీడలో కాకుండా కాసేపు ఆరబెడితే బాగుంటుందండి. కూర ఫ్రై కూడా చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే అలాగే చేస్తానండి. ఇలా మొత్తం వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ వరకు అటు ఇటు కలపెట్టుకోవాలండి. ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నేను కూడా కొంచెం ఎక్కువే వేసాను. మీకు ఇంకా సరిపోలేదనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. ఇలా హై ఫ్లేమ్లో పెట్టి ఎందుకు కలతిప్పమన్నానంటే బెండకాయలకి జిగురు ఎక్కువ ఉంటుంది కదా, ఆ జిగురు పోవడానికి నేను అలా చెప్పానండి. అలా చేయడం వల్ల జిగురు రాకుండా తొందరగా జిగురు పోవడానికండి అది. ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా నేను హై ఫ్లేమ్లోనే పెట్టి అటు ఇటు తిప్పుకున్నానండి. చూసారా ఇలా. కానీ బెండకాయ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి. కానీ ఇది సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి, మధ్య మధ్యలో కలదిప్పుకోవాలండి. నేను మూత పెట్టనండి, మూత పెడితే మళ్ళీ జిగురులాగా వచ్చేస్తుంది. నేను ఎప్పుడు మూత పెట్టను, మూత పెట్టకుండానే వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకును ఉల్లిపాయ మధ్యలో వేసి మగ్గిస్తానండి. డైరెక్ట్గా ఎప్పుడు వేయను, మీకు తెలుసు కదా, నేను అన్ని ఫ్రైల్లోనూ అలాగే చేస్తాను.
ఇలా చేస్తే టేస్ట్ కూడా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ముక్కలు వేసి కప్పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ దాకా సిమ్లో ఉంచుతామండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా అవుతుంది కదా, చూసారా, కొంచెం లైట్గా మగ్గాయండి. ఇప్పుడు ఒక్కసారి హై ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు తిప్పి మళ్ళీ సిమ్లో పెట్టుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో చేస్తూ ఉండాలి బెండకాయ ముక్క మగ్గిందాక. బెండకాయలు కొంచెం మగ్గాక ఉల్లిపాయ వేసానండి నేను. ఉల్లిపాయ, కరివేపాకు స్టార్టింగ్లో వేయలేదు. కొంతమంది ఎండుమిర్చి కూడా వేసుకుంటారు, కానీ నేను వేయలేదండి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. ఇలా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. తర్వాత కాసేపు వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని మగ్గనివ్వాలండి పూర్తిగా ఇంకా బెండకాయ మగ్గిపోవడానికి. చూసారా, ఇలా తిప్పుకుంటూనే ఉండాలి, లేకపోతే బెండకాయలు మాడిపోతాయండి అడుగున. అస్సలు హై ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో కూడా వద్దండి, సిమ్లోనే పెట్టుకోవాలి. ఇలా అట్లకాడతో తిప్పడం వల్ల ఈ ముక్క చెదరకుండా ఏ ముక్కకు ఆ ముక్కే ఉంటుందండి, మగ్గిపోయి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు వేసానండి నేను. ఉప్పు వేసి అటు ఇటు తిప్పుకోవాలండి. అప్పుడు కొంచెం బెండకాయ తొందరగా మగ్గుతుంది. కొంతమంది దీంట్లో పల్లీలు కూడా వేసుకుంటారండి, కానీ నేను వేయలేదు. నాకు అన్నం కలిసేటట్టు ఉండాలని నేను ఇలా చేస్తాను. సిమ్లో పెట్టుకొని ఇలా కలదిప్పుకోవాలండి. మధ్య మధ్యలో ముక్క అస్సలు మాడకూడదు, అడుగు అంటకూడదండి. సిమ్లో పెట్టానండి మళ్ళీ. చూసారా, సన్నగా మగ్గుతుంది. మీకు ముక్క ఉడికిందా లేదా అని ఒక్కసారి పట్టుకొని చూడండి. ఇంకా కొంచెం మగ్గాలండి. ఇంకా కొంచెం మగ్గితే బాగుంటుంది కూర. ఇంకో ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి అలాగే మగ్గనివ్వండి. చూసారా, ఇలా సన్నగా పెట్టుకోవాలి మంట.
ఇలా సన్నగా పెట్టుకొని ఇలా కలదిప్పుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో. బెండకాయ ఫ్రై అంటే ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరు ఉండరండి. కాకపోతే ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేసుకుంటారు. నేనైతే మాత్రం ఇలాగే చేస్తానండి. చాలామంది బెండకాయ ఫ్రై అంటే పల్లీలు శనగపిండిలో కలిపేసి వేయించుకొని అలా పకోడీలాగా చేయడం చేస్తారండి. కానీ అది ఓన్లీ నంచుకోవడానికి మాత్రమే బాగుంటుంది. కానీ నేను మాత్రం అలా చేయను. ఇప్పుడు బెండకాయ ముక్క మగ్గిపోయిందండి బాగా. ఇప్పుడు కారం వేసుకుంటున్నానండి. నేను వేసుకునేది మసాలా కారం. మసాలా కారం వాడితే చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఒక చికెన్కి తప్ప మిగతా వాటన్నిటికీ నేను మసాలా కారమే వాడతానండి. నాన్ వెజ్కి నేను మామూలు కారం వాడతాను. ఇలా కారం ఉప్పు కూడా వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. ఉప్పు కారం అన్నీ వేసుకున్నాక హై ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ ఇలా కలదిప్పుకోవాలండి. ఎందుకంటే కారం పచ్చివాసన ఉన్నా కూడా పోతుంది. చూసారా, మగ్గిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చూసుకొని మళ్ళీ ఒకసారి ఉప్పు వేసుకోండి. సరిపడా టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారం వేసుకోండి. కొంతమంది కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు. వాళ్ళు నేను స్పూనున్నర వేసాను. ఇంకొకళ్ళు అయితే రెండు స్పూన్లు రెండు స్పూన్లున్నర కూడా వేసుకుంటారండి. మరీ ఫ్రైలు కారం ఉన్నా బాగోదండి, ఒక మీడియంగా ఉండాలి. నాకు టేస్ట్ సరిపోలేదని ఉప్పు వేశానండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. నేను చేసే వంటలు మీకు నచ్చాయా లేదా అనేది నా కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you. Please subscribe.